Praise the Lord. అందరూ బాగున్నారండి? మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రార్థన చేసుకుంటున్నాం కదా. అప్పుల గురించి చేస్తున్నాము, యవనస్తుల గురించి చేసుకుంటున్నాము, కుటుంబాలు కట్టబడాలని చేసుకుంటున్నాం, అనారోగ్యంతో బాధపడే వాళ్ళ గురించి కూడా చేస్తున్నాం. అయితే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఆరోగ్యం బాగాకుండా ఉన్నారో, హాస్పిటల్లో ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, లేకపోతే ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ విధంగా ప్రార్థన చేసుకోండి. అంటే నేనేదో మీకన్నా గొప్పదాన్నని కాదండి, తండ్రి కృపను బట్టి ఎలా మనం ప్రార్థన చేస్తే, ఎలా అడిగితే తండ్రి మనకి స్వస్థత ఇస్తాడు అని. అలాగనే హాస్పిటల్లో చూపించుకోకుండా ప్రార్థనలోనే ఉండకండి. ఎందుకంటే మొన్న ఒక న్యూస్, ఒక సంఘటన జరిగింది. ఒక పాపకి పాపం బ్రెయిన్ డెడ్ అయితే హాస్పిటల్లో ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ చెప్పారంట. మరి డాక్టర్స్ చెప్పినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ సక్సెస్ చేయమని తండ్రిని అడగాలి కదా. వాళ్ళు అలా చేయలేదు తల్లిదండ్రులు. నలభై రోజులు ఉపవాస ప్రార్థనలని మందిరంలోనే ప్రార్థన చేస్తూ ఉన్నారంట. పాప పాప చనిపోయింది. ఇప్పుడు ఆపరేషన్కి పంపిస్తే వాళ్ళు భయపడ్డారంట తల్లిదండ్రులు. ఒకవేళ ఆపరేషన్ చేస్తే బిడ్డకి ఏదైనా అయిద్దేమోనని భయపడ్డారు. అలా కాకుండా ఆపరేషన్కి పంపించి అప్పుడు ఉపవాసంలో కూర్చుంటే ఖచ్చితంగా తండ్రి స్వస్థత ఇచ్చేవాడే కదా. మీరు హాస్పిటల్కి వెళ్లకుండా మీరు ప్రార్థనలో ఉండండి అని తండ్రి చెప్పలేదు కదా. ఇన్ని హాస్పిటల్స్ అంత జ్ఞానం తండ్రి ఎందుకు ఇచ్చాడంటే, ఇదిగో మీరు వెళ్ళండి, మీ పని మీరు చూపించుకోండి, నేను ఇవ్వాల్సిన టైంలో స్వస్థత నేను ఇస్తాను అని తండ్రి చెప్తున్నాడు. అయితే ఎవరికైతే అనారోగ్యం ఉందో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు మీకు మూడు గంటలకి మెలకు వస్తే మూడు గంటలకి మూడు గంటలకు లేచి చేసుకోండి. ఎందుకంటే ఇంకా చిన్న చిన్నవి అయితే మనం పెద్దగా పట్టించుకోము, కానీ పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే భయపడిపోతూ ఉంటారు చాలామంది. భయపడకండి, పరమ వైద్యుడు మనకున్నాడు తండ్రి. మనం ఏదో గొప్పవాళ్ళమని కాదు, మనం అంత భక్తి గలవాళ్ళమని కాదు, అయినా సరే తండ్రి మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇప్పటి వరకు మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎలా అడిగితే తండ్రి మనకి స్వస్థత ఇస్తాడు, తండ్రి పాదాలు ఎలా పట్టుకోవాలి, ఏం మాట్లాడాలి, ఏ మాటలు చెప్పాలి, ఎలా క్షమాపణ అడగాలి మనకు తెలియలేదు. కానీ జాలిగల తండ్రి, కరుణగల తండ్రి మన మీద జాలిపడి, మన మీద కనికరపడి, మన మీద దయ చూపించి, అయ్యో వీళ్ళకి ఎలా అడగాలో కూడా వీళ్ళకి తెలియట్లేదే, వేటి గురించి అడగాలో కూడా వీళ్ళకి తెలియట్లేదే అని తండ్రి మనకు ఒక దారి చూపిస్తున్నాడు. అందుకే అప్పుల కోసం ఎలా ప్రార్థన చేసుకోవాలో తండ్రి మనకు చెప్పాడు. అలాగే చిన్న బిడ్డల గురించి ఎలా ప్రార్థన చేసుకోవాలో తండ్రి మనకు చెప్పాడు. అలాగే వివాహాల కోసం ఎలా ప్రార్థన చేసుకోవాలో తండ్రి మనకి నేర్పిస్తున్నాడు. ఇక్కడ నేను ఇంపార్టెంట్ కాదండి, నేను అనేదాన్ని కాదమ్మా, నువ్వు చెప్పడం వల్ల నేను ఇలా మారాను, అమ్మ నీ మాటలు నన్ను ఇలా మార్చే, నా మాటలు కాదండి.
తండ్రి మీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. నేనే పాటిదాన్ని, అసలు నాకంత అర్హత లేదు. కానీ మనందరి మీద తండ్రి జాలిపడి మనకు నేర్పిస్తున్నాడు దేని గురించి మనం ఎలా ప్రార్థన చేయాలని. కాబట్టి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు అనారోగ్యంతో ఉంటే, హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే వాళ్ళ గురించి ప్రార్థన ఇలా చేసుకోండి. అలాగే ఇంట్లో ఉంటారు కొంతమంది, పాపం చాలామంది, వాళ్ళ గురించి ఇలా ప్రార్థన చేసుకోండి. అలాగే చిన్న బిడ్డలైనా సరే, ఎంతటి రోగమైనా సరే ఫస్ట్ మనం ట్రీట్మెంట్ తీసుకుంటానే తండ్రి పాదాలు పట్టుకోవాలి. హాస్పిటల్లో చూపించుకున్న చూపించుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి. హాస్పిటల్లో ఆపరేషన్ అయితే ఆపరేషన్ చేసేటప్పుడు మనం బయట ఉంటాం కదా, వాళ్ళ తరపున మనం తండ్రి పాదాలు పట్టుకోవాలి. ఆపరేషన్ సక్సెస్ చెయ్యయ్యా, నువ్వు మీరుంటే అక్కడ ఖచ్చితంగా ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. క్షేమంగా నా కుటుంబస్తులు, నా కుటుంబ సభ్యులు ఇంటికి క్షేమంగా వస్తారు. నా బిడ్డ క్షేమంగా ఇంటికి వస్తాడు. నా నా భర్త క్షేమంగా వస్తాడు. నా భార్య క్షేమంగా ఇంటికి వచ్చింది, మీరుంటే చాలయ్యా అని తండ్రి పాదాలు పట్టుకోవాలి. హాస్పిటల్కి వెళ్లకుండా ప్రార్థన చేసుకోమని నేను చెప్పనండి. హాస్పిటల్కి వెళ్ళాలి, చూపించుకోవాలి, తండ్రి పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్లకుండా మన రోగాన్ని పూర్తిగా సంపూర్ణ స్వస్థత పొందుకునే అంత పరిశుద్ధులం కాదు కదా మనం. అంత పవిత్రంగా మనం లేం కదా. మనం పుట్టిందే పాపంలో పుట్టాం. పోనీ వాక్య ప్రకారం మనం నడుచుకుంటున్నామా? లేదు. ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా లోకంలో పడిపోతానే ఉన్నాం. అందుకే దేవుడి నుంచి డైరెక్ట్గా మనకి స్వస్థత పొందుకునేంత అర్హత మనకు లేదు. కానీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆ రోగాన్ని నయం చేసే శక్తి అలా పొందుకునే అర్హత మనకుంది. అలా తండ్రి ద్వారా మనం శక్తి పొందుకోగలం, స్వస్థత పొందుకోగలం. కానీ ఒకేసారి పొందుకునేంత అర్హత కానీ భక్తి కానీ మనకుందా? ఒకవేళ మీకుంటే ఉండొచ్చులండి, నాకైతే లేదు. అసలు ఆ మాట చెప్పే అర్హత కూడా నాకు లేదు. కానీ తండ్రి కృపను బట్టి నాన్న హాస్పిటల్లో ఉన్నా, అన్నయ్య హాస్పిటల్లో ఉన్నా కూడా, మా మామయ్య కూడా హాస్పిటల్లో ఉన్నాడు, కానీ ఇప్పుడు లేడులేండి, చనిపోయాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రార్థన, ఆపరేషన్ చేస్తున్నారు. ఆపరేషన్ రోజే జర్నీలో ఉన్నా, ట్రైన్లో ఉన్నా వస్తున్నాము. కానీ ట్రైన్లో ఉండి కూడా భారంగా ఎలా ప్రార్థన చేయాలో తండ్రి నేర్పించాడు. చుట్టూరు అందరున్నారు, అసలు చాలా రష్గా ఉంది ట్రైను, పక్కన ప్లేస్ లేదు, అసలు ఎక్కడానికే ప్లేస్ లేదు, కూర్చునే ప్లేస్ ఇంకా అసలు లేదు. కానీ దేవుని కృపను బట్టి ఎక్కంగానే ఒక ఆమె సర్దుకుని ఆమె ప్లేస్ ఇచ్చింది.
ఒక పక్క మాట్లాడుతూనే ఉంది, కానీ మనసులో మాత్రం ఆమెతో మాట్లాడుతూనే మనసులో ప్రార్థన, యేసయ్య క్షేమంగా ఆపరేషన్ సక్సెస్ అయ్యేలా, ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి ప్రాబ్లం రాకుండా క్షేమంగా ఇంటికి తీసుకురండి, ఆపరేషన్ సక్సెస్ అయ్యండి. ఇదే మాట అనుకుంటేనే మళ్ళీ పక్కన ఆమె మాట్లాడుతుంది, ప్లేస్ ఇచ్చిన ఆమె మాట్లాడుతూనే ఉన్నా. మన మనసుని బట్టి తండ్రి మన ఆశని బట్టి మన ఇంట్లో వాళ్ళని స్వస్థపరుస్తాడు. అదే కదా తండ్రి పక్షవాతం పక్షవాయు రోగంతో ఉన్న ఆయన పైనుంచి దింపినప్పుడు వాళ్లకున్న ఇష్టాన్ని బట్టి, వాళ్లకున్న ప్రేమను బట్టి, వాళ్లకున్న ఆసక్తిని బట్టి ఆయన స్వస్థపరిచాడు కదా. అందుకే ఇప్పుడు ఆరోగ్యం బాగానోళ్ళు చేసుకోలేరు, వాళ్ళ తరపున మనం మనం చేసుకుంటే, మనం అడిగితే ఖచ్చితంగా తండ్రి మన ఆశని బట్టి వాళ్ళకి స్వస్థత ఇస్తాడు. అదే జరిగింది నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు. నాన్న కూడా చేసుకున్నాడండి, నాన్న మనసులో చేసుకుంటా ఉన్నాడు. అన్నయ్యకి అంత అంటే దేవుని అంత ప్రార్థన లేదులేండి. అన్నయ్య తరపున వదిన చేస్తా ఉంది, నేను చేస్తా ఉన్నాను. దేవుని కృపను బట్టి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు. అయితే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ప్రార్థన ఎలా చేయాలో ప్రార్థన చేసుకుందాం. ఇలాగే మీరు రోజు చేసుకోండి. దేవుని కృపను బట్టి నేనేదో గొప్పదానని కాదండి, తండ్రి మీకు చెప్తున్నాడు అనుకోండి. అయ్యా నాకు ప్రార్థన చేసుకోవడం రాకపోతే నేను ఎలా అడగాలో నాకు తెలియట్లేదని నా మీద జాలిపడి నాకు ప్రార్థన నేర్పిస్తున్నావా తండ్రి అని అదే కృతజ్ఞత మీ హృదయంలో ఉండాలి. మనుషుల వైపు చూడొద్దండి, మనుషుల వైపు చూడొద్దు. మనకు అన్ని నేర్పిస్తుంది మన తండ్రి, మన మీద ప్రేమ ప్రేమగల జాలిగల తండ్రి మన తండ్రి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు నా తండ్రి, ఎవరైతే నా ప్రభా మరి అనారోగ్యంతో బాధపడుతున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు నా తండ్రి, మరి బిడ్డలు నా తండ్రి, వారికి ఎలా ప్రార్థన చేసుకోవాలో తెలియట్లేదని మా మీద జాలిపడి, మా మీద కనికరపడి నా ప్రభా మరి ఇలా చేసుకోండమ్మా అని మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభా, ఒక పొద్దున్నే నా ప్రభ తెల్లవారుజామున మూడు గంటలకి బిడ్డలను లేపి ప్రార్థనలో కూర్చోబెట్టండి. వారు చేసిన తప్పు నా బిడ్డలు తెలుసుకోవాలి నా తండ్రి. అయ్యా నేనే చేసాను నా తండ్రి, నేనే నా సొంత ఆలోచనతో నేనే దారి తప్పిపోయాను, మీ మాటకు లోబడలేదు, మీ వాక్యాన్ని అనుసరించలేదు, నాకు నచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు నా మనసుకు చెప్పినట్టు నేను ప్రవర్తించాను, జీవించాను. నేను ఇతరులతో కూడా నేను సమాధానంగా లేను, ఎప్పుడూ కోపం కోపంతోనే ఉండేవాడిని, అందుకనే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని ప్రభా బిడ్డలు నా తండ్రి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని ప్రభా పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కన్నీటితో మీ పాదాలు పట్టుకోవాలి, వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించాలి. వాళ్ళు ఒకవేళ చేసుకోలేకపోతే బిడ్డలు నా తండ్రి మరి వాళ్ళ తరపున వాళ్ళ తరపున బిడ్డలు నా తండ్రి, కుటుంబ సభ్యులు నా ప్రభా భారంగా ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి. అయ్యా తండ్రి, మా మీద జాలిపడి, మా మీద కనికరపడి, నా బిడ్డలు నా కుటుంబస్తులు హాస్పిటల్లో ఉన్నారు, నా కుటుంబస్తులకు ఆపరేషన్ జరుగుతుంది, వాళ్ళకి వాళ్ళ తరపు నేను క్షమాపణ అడుగుతున్నా. మేమేదో నీతిమంతులం భక్తి గల వాళ్ళమని కాదు, అయినా సరే జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలకు జరిగే ఆపరేషన్ సక్సెస్ చేయండి. మీరు అక్కడ ఉంటేనే ఆ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. నా కుటుంబస్తులు క్షేమంగా మా గృహాలకు వస్తారు. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద కనికరపడండి. మేం చేసిన తప్పు మాదే తప్పు నా తండ్రి. మీ వాక్యాన్ని మీరి నా ప్రభువా, మీ వాక్యాన్ని అనుసరించలేదు, మా ఇష్టానుసారం మేము జీవించాం. ఇప్పుడు మా చేతులారా మేమే చేసుకొని ఈ బాధపడుతున్నాం. బిడ్డల తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం, మా కుటుంబస్తుల తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా తండ్రి, మీరు తప్ప మాకెవరు లేరు ప్రభా. పరమ వైద్యులు మీరున్నారు. మీ నుండి స్వస్థత పొందుకునే అర్హత కూడా మాకు లేదు. మీ పరిశుద్ధ పరిశుద్ధాత్మ తండ్రి మీరెక్కడా? అపవిత్రమైన వాళ్ళు మేమెక్కడ నా తండ్రి? మీ పరిశుద్ధాత్మ మీ నుండి స్వస్థత పొందుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. మా ఇష్టానుసారం మేము జీవించాం, మాకు నచ్చినట్టు మేము జీవించాం, మాకు మా మనసు చెప్పినట్టే మేము బ్రతికాము. మీ మాట లెక్క చేయలేదు, మీ వాక్యాన్ని అనుసరించలేదు ప్రభా. మీరు గద్దిస్తున్న గద్దింపును పక్కన పెట్టేశాం. అందుకే మాకు ఈ పరిస్థితి. మా అంతటా మేమే మాకు నచ్చినట్టు మేము జీవించాం కాబట్టి ఇప్పుడు ఈ బాధ కూడా మేమే అనుభవిస్తున్నాం. కానీ నా ప్రభా, మీ నుండి స్వస్థత పొందుకునే అర్హత మాకైతే లేదు తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ నుండి స్వస్థత పొందుకునే అర్హత అంతకన్నా లేదు తండ్రి. అయినా సరే మీ చిత్తం అయితే ప్రభా, మేము ఎన్ని తప్పులు చేసినా సరే మా తప్పులు క్షమించి నా ప్రభా మా మీద కనికరపడి మీ చిత్తమైతే, మీకిష్టమైతే మమ్మల్ని శుద్ధులు చేయండి. మీ చిత్తమైతే, మీ మనసుకు నచ్చితే ప్రభా మా మీద జాలిపడి నా తండ్రి మీ హస్తాన్ని మా మీద పెట్టడానికి మాకు అర్హత లేదు ప్రభా. మీ స్పర్శ తాకడ, మీ స్పర్శ మాకు తగలడానికి ప్రభా, పవిత్రం పవిత్రంగా ఉన్న మీరెక్కడ, అపవిత్రులం మేమెక్కడ నా తండ్రి. మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీరు ఒక్క చూపు నా ప్రభా మా వైపు చూస్తే చాలు తండ్రి, బిడ్డల వైపు చూస్తే చాలు, బిడ్డలు సంపూర్ణ స్వస్థత పొందుకుంటారు. మరి బిడ్డలు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని ప్రభా మీ పాదాల దగ్గరికి రావాలి నా తండ్రి. మీ నుండి ప్రభా మరి స్వస్థత పొందుకునే అర్హత అయితే మాకు లేదు, ఎందుకంటే మేమే తప్పు చేశాం కాబట్టి, మా ఇష్టానుసారం మేము జీవించాం కాబట్టి.
మీ వాక్యాన్ని పక్కన పెట్టేశాం కాబట్టి మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మరి తగ్గించమని, స్వస్థత ఇమ్మని అడిగే అర్హత మాకు లేదు కదయ్యా. మీ పాదాలు పట్టుకునే అర్హత మాకు లేదు కదయ్యా. మీ నుండి స్వస్థత అడగాలని అటువంటి కనీసం మాట మీతో మాట్లాడే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలి పడితే, మీకిష్టమైతే నా తండ్రి, మీ చిత్తమైతే, మీకిష్టమైతే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి మేం చేసిన తప్పులు క్షమించి మరి స్వస్థత ఇవ్వండి నా తండ్రి. ఒక్క చూపు మీరు చూస్తే చాలు ప్రభా, సంపూర్ణ స్వస్థత మేము పొందుకుంటాం. మిమ్మల్ని అడిగే అర్హత లేదు ప్రభా, అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి. ఇంకెప్పుడు నా ప్రభా మీకు వ్యతిరేకంగా నడుచుకునే పరిస్థితి మాకు రానివ్వద్దు. మా మనసుకు నచ్చినట్టు మేము జీవించే జీవితం మాకొద్దు నా ప్రభా. మీ మాట చొప్పునే మేము నడు నడుచుకోవాలి. మీ వాక్య ప్రకారమే మేము నడుచుకునేలా మా హృదయాలు మీ వైపు త్రిప్పండి. మీ ఎడల భయము భక్తి కలిగించండి. ఇంకొకసారి ప్రభా ఇలాంటి అనారోగ్య పరిస్థితి మాకు రాకు రాకుండా ఉండాలంటే మొదట మేము కరెక్ట్గా ఎలా ఉండాలో మాకు నేర్పించండి. పరమ వైద్యులు మీరే నా తండ్రి. మరి హాస్పిటల్లో ఎటువంటి అనారోగ్యంతో ఉన్నారు నా తండ్రి, ఐసీయూలో మరి కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని ప్రభా వారు చేసిన తప్పులు క్షమించండి. వారికి వారి మీద మీరు జాలిపడి వారి మీద కనికరపడి నా తండ్రి బిడ్డలు చేసిన తప్పులు క్షమించిన ప్రభా బిడ్డలకి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ తప్పులు ఒప్పుకొని నా తండ్రి మీ ద్వారా నా తండ్రి స్వస్థత పొందుకునే అవకాశాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అట్లా వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటే నా తండ్రి మీ దగ్గరకు వస్తే మీకు ఎంత సంతోషమో నా ప్రభా. ఆ హృదయాల అవకాశం ఇచ్చింది మీరే నా తండ్రి. ఇలా ప్రార్థన చేసుకుంటే మీ తప్పులు వచ్చి నా దగ్గర ఒప్పుకోండి తల్లి, మిమ్మల్ని స్వస్థపరుస్తాను. ఆ తప్పుల జోలికి మళ్ళీ వెళ్ళొద్దు అని చెప్తున్నారు ప్రభా. ఎంత జాలిగల తండ్రి. మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, మీ హస్తం మా మీద ఉంచడానికి మాకైతే అర్హత లేదు ప్రభా. పరిశుద్ధులుగా ఉన్న మీరెక్కడ, పాపులు మేమెక్కడ నా తండ్రి. మీ స్పర్శ తగిలే అర్హత మాకు లేదు ప్రభా. ఒక్క చూపు చూస్తే చాలు నా తండ్రి. మీకు ఇష్టమైతే, మీ చిత్తమైతే మమ్మల్ని శుద్ధులను చేయమని అడుగుచున్నాం. బిడ్డల్ని ప్రభా స్వస్థపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలైనా నా ప్రభా, చిన్న బిడ్డలైనా ముసలి వాళ్ళైనా ప్రభా, యవనస్తులైనా సరే నా తండ్రి, మీ స్పర్శ మీ నుండి ప్రభా మరి స్వస్థత పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే నా తండ్రి, మీరు తప్ప బిడ్డలకు ఎవరు లేరు ప్రభా. బిడ్డల మీద మీ హస్తం ఉంచి ప్రభా మిమ్మల్ని అడిగే అర్హత లేదు, అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.